ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అధికారికంగా ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని ఉపాధ్యాయ ఆదివాసీ నాయకుడు కంగాల ఆదినారాయణ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండల కేంద్రంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కంగాల ఆదినారాయణ మాట్లాడుతూ ఏజెన్సీలో ఆదివాసీలకు ప్రతి చోట అన్యాయమే జరుగుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి ఆదివాసీలపై ఉంచాలన్నారు. ఆదివాసీ గూడెంలలో రాజకీయాలు ప్రవేశించి గూడెం వాతావరణాన్ని కలుషితం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు, మహిళలు, ఆదివాసీ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రపంచ ఆదివాసీలందరికీ కూడా ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రోజు అశ్వారావుపేట నియో మండల కేంద్రంలో ఈ ఆదివాసుల తరపున ఈ ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సృష్టికి మూలం ఆదివాసులు, మూలవాసులు. ఆదివాసు సమాజం అభివృద్ధి చెందిన తర్వాతనే ఈ వర్గాలు, కులాలు, దేవుళ్ళని పుట్టడం జరిగింది. కానీ చివరికి ఏదైతే మదర్ తెగ ఉందో మదర్ తెగని అణిచివేస్తూ మిగతా వర్గాలు పైకి వెళ్తున్నాయి. ఆ మదర్ తెగని రక్షించడం కోసం ఆదివాసులకు కొన్ని చట్టాలు, మేధావులు చట్టాలు చేశారు. కనీసం ఆ చట్టాలు చేస్తే ఆ చట్టాలు ఇంప్లిమెంటేషన్ కూడా జరగట్లేదు. ఎన్నో ఆదివాసి తెగలు అంతమైపోయినాయి. ఇప్పుడు కొన్ని మాత్రమే ఆదివాసి తెగలు మిగిలి ఉన్నాయి. ఇంకో కొంత కాలానికి సినిమాలో మాత్రమే ఆదివాసులను చూడటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఆదివాసులు అంతమయ్యే ప్రమాదం కూడా ఉంది. ఐఏఎస్ అధికారులు, మేధావులు, బిడి శర్మ గారు, మానకుల సంఘం బాలగోపాల్ గారు, కన్నాభిరామ్ ఇలాంటి ఎంతో మంది మేధావులు ఆదివాసుల కోసం కష్టపడ్డారు. కానీ ఈ రోజున ఈ రోజున ఆదివాసి చైతన్యం అభివృద్ధి అభివృద్ధి చెందలేకపోతుంది. అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పటికీ కూడా వాళ్ళ కొంత వర్గం మాత్రము ఎప్పటి పరిస్థితి లాగానే వెనకబడి ఉన్నాయి. ఈ తరాలు ముందుకెళ్లాలంటే అభివృద్ధి చెందిన ఆదివాసులు మిగతా వాడికి తోడ్పాటు ఇవ్వడం ఇవ్వాలి. అట్లా one of seventy one of seventy అనేది ఆల్రెడీ మనకున్న హక్కు. దాన్ని ఎవరు ఇంప్లిమెంట్ చేయరు, మనమే ఇంప్లిమెంట్ చేసుకోవాలి. మన గుడాల్లో ఆదివాసి పెద్దలందరూ కూర్చొని ఒక కమిటీ వేసుకొని ఎవరు ఇక్కడికి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళు ఇక్కడ ఉండడానికి అవకాశం ఉందా లేదా, మన చట్టం ఏం చెప్తుందని మాట్లాడుకోగలిగితే బాగుండు. కానీ ఇక్కడ గుడాల్లో కూడా మొత్తం కూడా రాజకీయం అయిపోయి రాజకీయ లబ్ధి కోసమే అవటం వల్ల మా తెలివైన ఆదివాసి మిగతా ఆదివాసులను గిరిజనేతరులకు తాకట్టు పెట్టి బిర్సా ముండా, కొమరం భీం, గంటం దొర, మల్లు దొర, రాంజీగొండు ఇట్లా ఎంతో మంది ఆదివాసులు తన ప్రే తన ప్రాణాలను త్యాగం చేసి కాపాడిన హక్కులని కనీసం అనుభవించడానికి కూడా మనం నోచుకునే పరిస్థితిలో ఉన్నాం. గోదావరి పరివాహక ప్రాంతాలని గోదావరికి రెండు వైపులా వంద కిలోమీటర్ల వరకు షెడ్యూల్ ప్రాంతంగా గుర్తించడం జరిగింది. ఎందుకు గుర్తించారంటే మైదాన ప్రాంతం వాళ్ళు తెలివైన వాళ్ళు, ఆదివాసులు అమాయకులు కాబట్టి వీళ్ళు రక్షణ కల్పించడం కోసం బ్రిటిష్ వారు ఏర్పరిచారు. బ్రిటిష్ వారు కూడా ఎందుకు ఏర్పరిచారంటే బ్రిటిష్ వారు వచ్చినప్పుడు ఆదివాసులు చెట్ల చాటుల నుంచి తిరగబడటం జరిగింది. తను తిరగబడటం వల్ల వాళ్ళ ఆ చదువు లేదు, ఆర్థికంగా డబ్బులు అవసరం లేదు, గోసి పెట్టుకున్న వీళ్ళెందుకు మా మీద తిరగబడ్డారని ఒక కమిషన్ వేస్తే కమిషన్ తేలింది ఏంటంటే ఆదివాసులకు రాజ్యాధికారం అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు, స్వచ్ఛమైన వాతావరణం, జీవనం, స్వచ్ఛమైన గాలి కావాలి. పారే చెలయేరు ఉన్న చోట జీవిస్తారు, ఆకులు అలవలు దుంపలు తింటూ వాళ్ళ జీవనం సాగిస్తారు తప్ప వాళ్ళు ఎవరికి పెను ప్రమాదం కాదు అని బ్రిటిష్ వాళ్ళు గుర్తించిన తర్వాతనే షెడ్యూల్ ప్రాంతాన్ని పద్దెనిమిది వందల పదిహేడులో ఐడెంటిఫై చేయడం జరిగింది. అట్లాగే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అనేది వచ్చింది. షెడ్యూల్ ప్రాంత భూములు అన్యాత అన్యాక్రాంతం కాకూడదని చెప్పేసి ఈ చట్టం తీసుకోవడం జరిగింది. దాన్ని దాన్ని మోడిఫై చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బైలో మళ్ళీ సెవెంటీ సిక్స్ యాక్ట్ అని వచ్చింది. డెబ్బై నుంచి దాన్ని డెబ్బై ఆరు లోపు చేసేసరికల్లా ఉన్న భూములన్నీ కుక్కల పేరు మీద పిల్లల పేరు రాసేసి ఆదివాసులకు ఏం మిగలకుండా చేయడం జరిగింది. కాబట్టి ఉన్న భూములైనా రక్షించుకోవడం కోసం ఇప్పుడు జరిగే భూభారతిలో షెడ్యూల్ ప్రాంత భూముల్ని షెడ్ ఒక కాలం పెట్టి షెడ్యూల్ ప్రాంత భూమి అని చెప్పి చూపించాలనేది ఒక కోరుకుంటున్నాం. అట్లాగే ఆదివాసీ ప్రాంతాలకు సపరేట్ రెవెన్యూ వ్యవస్థ ఉండాలి. గిరిజనేతర భూములకు సంబంధం లేకుండా షెడ్యూల్ భూములు రక్షించడానికి సపరేట్ రెవెన్యూ వ్యవస్థ ఉంటే రాబోయే తరాలకి మంచి బాటలు వేయగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.